అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు మణికంఠ, నాది మిక్చర్ బండి.
ఏం చేస్తారు? ఎలా ఉందన్న అంటే ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తయింది కదా, అసలు ఎలా ఉంది అభివృద్ధి పరంగా కానీ, అంటే చెప్పిన హామీలను నిలబెట్టుకున్నారా?
చేస్తున్నారు, నిదానంగా చేస్తారు, తొందరపడాల్సిన పని లేదు. ఇదివరకు ఉన్న ప్రభుత్వం వేరు, ఇప్పుడున్న ప్రభుత్వం వేరు.
ఎందుకని?
కొద్ది మార్పులు చేర్పులు జరుగుతున్నాయి.
హ్మ్.
ప్రజలు కూడా కొంతమంది తెలుసుకోలేదు కూడాను చాలా వరకును.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ప్రజలు ఏంటంటే బాబు గారు ఉన్నప్పుడు న్యాయం జరిగిద్ది అని అనుకున్నారు, కానీ న్యాయం జరగదు జరగదు అనుకున్నారు, కానీ జరిగిద్ది.
హ్మ్.
అదే ప్రభుత్వం అలాగ ఉండుంటే 35 సంవత్సరాల చరిత్ర వెనక్కి వెళ్ళేది కాదు, వచ్చేది.
అవును. హ్మ్.
కానీ ఈ 5 ఏళ్ల పాలనలో చాలా వరకు నష్టం బాగా జరిగింది. ఈ కోవిడ్ రావడం, దానివల్ల మా వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బలు తినడం చాలా వరకు ఇది జరిగింది.
గత 5 ఏళ్ల పాలన అంటారా? హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు పర్యటన చూసే ఉంటారు కదా, దాని గురించి ఏంటి? అంటే రైతుల పక్షాన నిలబడ్డారు అనుకోవచ్చా, లేక కావాలనే చేస్తున్నారు అనుకోవచ్చా?
రైతుల పకంగా నుంచున్నారని మనం చెప్పలేము, చేయలేము.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఒక సామాన్యమైన ఇప్పుడు జరిగింది వేరు పరిణామం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు అన్నిటికీ తెలుసుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు రోడ్డు ప్రయాణం చేయాలన్న ఇబ్బందే.
అవును.
ఇప్పుడు రైతులకి చాలా వరకు బెనిఫిట్లు ఉన్నాయన్నారు, కానీ ఏమున్నాయి కనబట్లా.
హ్మ్.
రైతు భరోసా ఉంది, దానికి రైతు మిత్ర ఉంది, అన్నీ కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా వరకు ఇది అంతే
హ్మ్. ఏం చెప్తారన్న గత ప్రభుత్వానికి రోడ్లకి, అంటే ఈ ప్రభుత్వం నుంచి రోడ్లు ఏమన్నా అభివృద్ధి కానీ అలా ఏమైనా జరిగిందా అసలు?
జరుగుతున్నాయి.
హ్మ్.
అంత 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 అమరావతి అప్పుడు అమరావతి రోడ్డు చూడండి, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు 5 ఏళ్ళ పరిపాలనలో ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయినాయి, ట్రాఫిక్ కానీ ఏదైనా పనులన్నీ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే ఇక్కడ అభివృద్ధి చెందుంటే అమరావతి డెవలప్మెంట్ అయ్యేది, దానివల్ల రైతులు బాగుండేవారు.
హ్మ్.
ఇప్పుడు నా రైతులు నా ఇన్ని వేల ఎకరాలు ఇచ్చారు భూమి, దేనికోసం ఇచ్చారు?
హ్మ్.
కేంద్రం మన అభివృద్ధి రావడం కోసమేగా ఇచ్చారు.
అభివృద్ధి అమరావతి. హ్మ్. హ్మ్.
రైతులు అన్యాయం చేసిందేం లేదు, రైతులు చేశారు.
హ్మ్.
కాకపోతే జగన్మోహన్ ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోవాలా, సరిగా నాదుడు లేక దానివల్ల రైతులకి జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వం చేయకుండా ఇప్పుడు ప్రభుత్వం చెయ్యాలని కంకణం పట్టుకుంది.
హ్మ్. హ్మ్.
అది
మరేంటన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, అసలు ప్రజలు నమ్ముతారా మరి?
అన్న రాజన్న
హ్మ్.
వైఎస్ రాజశేఖర్ గారి పేరుని చండాలం చేశాడు పేరుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు chandrababu naidu గారు పెట్టారు, అన్నా క్యాంటీన్ పెట్టారు.
అవును.
అదే అన్నా క్యాంటీన్ రాజన్న క్యాంటీన్ పెట్టుంటే ఎంత బాగుండేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇంటింటికి రేషన్ బియ్యం, అదే కోటాకి వెళ్ళి తెచ్చుకుంటే ఎంత బాగుండేది.
హ్మ్. అవును.
కోటాకి వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళని పోషించి వీళ్ళని పోషించి వాలంటీర్ని సగం పెట్టారు, సగమేమో వాలంటీర్ని పెట్టడమే అనవసరం.
అవును.
ఇదివరకు ఎలా వెళ్ళేవాళ్ళం అన్నిటికీను. బియ్యం ఇంటికింటికి వస్తుంది అన్నారు, సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం లేదు అని మామూలే. అది కూడా బియ్యం కూడా కింద నీకు నేలపాలు అవుతుంది, భూమికేగా వెళ్ళిపోతున్నాయి, సగం మట్టి పడిపోతుంది. అదే అక్కడికి వెళ్ళి శుభ్రంగా అక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం, కోటాకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం, శుభ్రంగా హాయిగా లైన్లో నుంచి ఉండేవారు. గంట పోయినా ఓ రోజు పని పోయినా మన ఇంట్లో
అంటే వాళ్ళు ఎప్పుడు వస్తారని, అంటే రేషన్ బియ్యం బండి ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా అంటే పరిస్థితి లేకుండా మనం వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది అంటారు.
మనం వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇంటికాడికి వచ్చి మన కాళ్ళకాడికి వచ్చి అన్నీ పెట్టేది మన ప్రభుత్వం పెట్టుకోకూడదు వాస్తవంగా. అదే గత ప్రభుత్వంలో chandrababu naidu ప్రభుత్వంలో ఇంటింటి పెట్టుకున్న దానికన్నా శుభ్రంగా హాయిగా వెళ్ళి ఏముందండి, ఒక గంట నుంచుంటే 10 నిమిషాలు నుంచుంటే ఇప్పుడు సినిమాలకి వెళ్తాం, బార్లకి వెళ్తాము, వెళ్ళినప్పుడు నుంచున్నప్పుడు అప్పుడు టైం వేస్ట్ అవదా చెప్పండి మీరేనా? అప్పుడు వేస్ట్ అవదా? ఇప్పుడు ఒక మన ఇంట్లో కావాల్సిన సరుకులకి ఒక గంట నుంచుంటే ఏమైపోద్ది? ఏమవుతుందిగా, టైం సేవ్ అవుద్ది. కాకపోతే దీని నుంచిన టైం దాని నుంచి ఉంటే హ్యాపీగా ఉంటుంది. అది లెక్క.
మీకు ఒక సామాన్యుడిగా అసలు మీకు ఏ ప్రభుత్వం బాగుందండి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందా, ఇటు చంద్రబాబు గారి పాలన బాగుందా?
జగన్ బాబు ప్రభుత్వం అంటే కొన్ని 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 అభివృద్ధులు జరిగినాయి, కొన్ని జరగలేదండి, అంతే. అంతకన్నా నేను చెప్పలేను. ఈయన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చాలా వరకు చెయ్యాల్సిన పనులు చేస్తున్నాడు అని మనం అనుకుంటున్నాం. సంవత్సరం వరకు నుండి ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు అని అనుకుంటున్నారు. కానీ జరుగుతున్నాయి, కానీ తెలీదు, జనాభాకి తెలియదు. ఏంటంటే ఎదురు చూడాల. ఇప్పుడు మా 35 ఏళ్ళు చరిత్ర వెళ్ళిపోయిందంటే అర్థం చేసుకోవాలా అది.
అంటే ఇంకా.